హాయ్ నమస్తే అండి, welcome to MD vari vantalu. ఈరోజైతే నేను రెండు రకాల బొబ్బట్లు అయితే చూపిస్తున్నానండి. ఒకటైతే నూగు పిండి బొబ్బట్టు అండి, మరొకటేమో శనగపప్పు, పచ్చి శనగపప్పు బొబ్బట్టు అండి. దానికోసం నేను ఒక కప్పు నువ్వులు, ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను. అదేవిధంగా ఒక కప్పు శనగపప్పు, పచ్చి శనగపప్పు అండి. దానికైతే 2 కప్పులు బెల్లం పడుతుంది. నేను వీడియోలో మీకు ఒక కప్పే చూపిస్తున్నాను అనమాట. అదేవిధంగా గోధుమ పిండి, నేను గోధుమ పిండితో చేస్తున్నానండి, మైదా పిండితో కాకుండా. ఇప్పుడైతే మనం పచ్చిశనగపప్పును అయితే ఉడికిచ్చేసుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని ఇందులో పచ్చిశనగపప్పు పోసుకొని ఒక 2 టైమ్స్ అయితే శుభ్రంగా వాష్ చేసుకోవాలి. నేను ఇప్పటికిప్పుడు కడిగి పెట్టేస్తున్నా కాబట్టి 3 విజిల్స్ అయితే రానిస్తానండి. లేదు మీరు కడిగి కాసేపు నానబెట్టారనుకోండి, ఒక 10 మినిట్స్ అలాగా 2 విజిల్స్ అయితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు తగినన్ని వాటర్ పోసేసి ఇప్పుడు మనమైతే ఉడికిచ్చేసుకోవాలి. ఒక పొయ్యి మీద శనగపప్పు ఉడికించుకుందామండి. అదేవిధంగా మరొక పొయ్యి మీద నువ్వులు ఉన్నాయి కదా, దానికోసం బాండి తీసుకొని నువ్వులనైతే ఫ్రై చేసుకుందాం. నేను ఒక పొయ్యి మీదేమో శనగపప్పు ఉడికించుకుంటున్నాను, అదేవిధంగా మరొక పొయ్యి మీదేమో నువ్వులైతే ఫ్రై చేసుకుంటున్నాను. లో ఫ్లేమ్లో మంచిగా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు అయితే వీటిని ఫ్రై చేసుకోవాలి. మాడిపోకుండా జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఇవైతే వేగిపోయాయండి ఆల్మోస్ట్. ఇప్పుడు మనం బొబ్బట్ల కోసం పిండి కలిపేసుకుందాం. శనగపప్పు అయితే ఉడికిపోయిందండి, 3 విజిల్స్ అయితే వచ్చాయి. నేను ప్యూర్ గోధుమ పిండి తీసుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే 50-50గా, అంటే మైదా పిండి 50-50% అనమాట. 50% గోధుమ పిండి అని తీసుకోవచ్చు. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీ ఇష్టం. మీరు కావాలనుకుంటే అచ్చ మైదాతో అయినా చేసుకోవచ్చు. నేను మాత్రం గోధుమ పిండితో చేస్తున్నానండి. ఇప్పుడు ఇందులో తగినన్ని వాటర్ పోసేసుకొని అయితే మనం కలుపుకోవాలి. ఈ విధంగా అయితే రావాలి. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. పిండి కలిపిన తర్వాతకి మనకి చేతికి అంటుకోకూడదు అనమాట. అంత ఆయిల్ అయితే యాడ్ చేయాలి బొబ్బట్లకి. అప్పుడు ఏంటంటే బొబ్బట్లు నొక్కుతున్నప్పుడు చాలా బాగా ఫ్రీగాను పల్చగా వస్తాయి అన్నమాట. అందుకని పిండి కలిపినప్పుడే కొంచెం ఎక్కువగా ఆయిల్ అయితే పడుతుంది. పిండి చేతికి అంటుకోకూడదు. అది ఎంత ఆయిల్ అనేది ఇంకా మీరు దాన్ని బట్టి చూసేసి వేసుకొని కలుపుకోండి. అప్పుడే అందరినీ చేతికి అంటుకోకుండా బాగా వస్తాయి. దీన్ని అయితే ఒక 15 మినిట్స్ అయితే నాననిచ్చేద్దాం. కింద చూపించే కదా శనగపప్పు, నువ్వులు, వీటిని అయితే ఫస్ట్గా మనం మిక్సీ పట్టుకుందాం. నువ్వులు చల్లారాయండి. వీటిని అయితే ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో వేసుకొని ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. ముందు ఓన్లీ నువ్వులు ఒకటి మిక్సీ పట్టుకుంటున్నానండి. ఇందులోనే ఇప్పుడు బెల్లం కూడా యాడ్ చేసుకోండి.
బెల్లం అండి, ఒక్కొక్కరు స్వీట్ ఎక్కువ తింటారు, ఒక్కొక్కరు తక్కువ తింటారు కదా, అది మీ టేస్ట్ తగ్గట్టుగా అయితే మీరు యాడ్ చేసుకోండి. నేను ఒక కప్పుకి ఒక కప్పు తీసుకున్నాను. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న నూగు పిండిని అయితే ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా రావాలి. ఇప్పుడు శనగపప్పు చూద్దామండి. విజిల్ అయితే వచ్చేసింది, చూద్దాం ఎలా ఉడికిందనేది. చూసారా ఎంత బాగా సాఫ్ట్గా ఉడికిపోయిందో, చాలా మెత్తగా ఉడికింది. ఇలా ఉడికితే శనగపప్పు బొబ్బట్టు చాలా బాగా వస్తుందండి, తినేటప్పుడు కూడా సాఫ్ట్గా ఉంటుంది. దీన్ని అయితే ఇప్పుడు మనం చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న దాన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడైతే ఇందాక నూగు పిండి పట్టే కదా, అదే మిక్సీ జార్లో వేస్తున్నాను నేను. ఫస్ట్ అయితే శనగపప్పు వేసుకుని ఇందులోనే 2 ఇలాచీ వేస్తున్నాను అండి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఇందులోనే బెల్లం కూడా, బెల్లం పౌడర్ చూపించా కదా, అది కూడా అయితే యాడ్ చేయాలి. నేను ముందు ఒక కప్పు వేసానండి, తర్వాత సెకండ్ కప్ యాడ్ చేసుకున్నాను. మీకు వీడియోలో ఒక కప్పే చూపిస్తున్నాను అనమాట. చెప్పాగా మీ రుచికి సరిపడినైతే మీరు యాడ్ చేసుకోండి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మనం బొబ్బట్ల ప్రిపరేషన్ కోసం నేనైతే కొంచెం మందంగా ఉన్న కవర్ని అయితే తీసుకున్నాను. మీరు పాల ప్యాకెట్ అయినా పర్వాలేదు, ఆయిల్ ప్యాకెట్ అయినా పర్వాలేదు, ఏదైనా ఓకే. ఒక కవర్ తీసుకొని దాని మీద ముందైతే ఆయిల్ అప్లై చేయాలి. అప్లై చేసేసి మీరు ఏ సైజులో బొబ్బట్లు చేసుకోవాలనుకుంటున్నారో దానికోసం పోతపిండి తీసుకోండి. అంటే మనం కలుపుకున్నాం కదా గోధుమ పిండి, దాన్ని అయితే తీసుకోవాలి. చూసారా చేతికి అంటుకోకుండా నీట్గా వచ్చింది. ఎందుకంటే ఇందాక మనం కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసాం కదా కలిపేటప్పుడు, అందువల్ల చేతికి అంటుకోలేదు. చూసారా. ఇప్పుడైతే నేను నూగు పిండి తీసుకున్నానండి. కొంచెం తీసుకొని స్టఫ్ పెట్టేసి మొత్తం అలా కవర్ చేసేసాను పిండితోటి, గోధుమ పిండితోటి కవర్ చేశాను. ఇప్పుడు చేతి కొంచెం ఆయిల్ అద్దుకుంటూ నొక్కండి పలచగా. మీకు ఎలా కావాలంటే అలా అండి. కొంచెం పలచగా కావాలంటే పలచగా, లేదా కొంచెం మందంగా కావాలనుకుంటే తిన్గా, అలా అయినా మీ ఇష్టం, అది మీ టేస్ట్ తగ్గట్టుకైతే మీరు వత్తండి. దానికోసం నేను బాండి మీద అంటే అట్ల పెన మీద ముందైతే నెయ్యి వేసుకున్నానండి. నెయ్యితో చేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట బొబ్బట్లు. మీరు కావాలంటే నూనె కూడా వేసుకోవచ్చు, మీ రుచికి తగ్గట్టుగా మీరైతే చేసుకోండి. ఈ విధంగా రెండు వైపులా అన్నిటిని కాల్చుకోవాలి. నేను ఇప్పుడు మీకు ఫస్ట్ అన్నీ నూగు పిండి చూపిస్తున్నాను. చూసారా, లైట్ గోల్డెన్ కలర్లోకి అయితే కాల్చుకోవాలి. ఇది చాలా చాలా హెల్దీ అండి నూగు పిండి అయితే, హెల్దీ చాలా మంచిది. విడిగా పిల్లలు తినమంటే తినరు కదా, మనం వీటిని నూగుల్ని ఈ విధంగా వెరైటీస్ వెరైటీస్ చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒక పిల్లలకనే కాదండి, పెద్దవాళ్ళకైనా సరే ప్రతి ఒక్కరికి చాలా మంచిది.
ఇప్పుడైతే నేను శనగపప్పు చూపిస్తున్నానండి. సేమ్ అదే విధంగా చెప్పాక మీరు ఏ సైజులో కావాలనుకుంటే దానికోసం పోతపిండి అంతే తీసేసుకోండి. ఈ విధంగా ముద్దలు చేసేసి నాలుగు వైపులా కవర్ చేసేయండి శనగపిండి ముద్దని. శనగపప్పు అండి, సారీ శనగపిండి కాదు. ఈ విధంగా కవర్ చేసేసి చేతికి ఆయిల్ అంటించుకోవాలండి. ఆయిల్ అంటించుకొని జాగ్రత్తగా నొక్కండి పలచగా. మన నువ్వుల్ని ఓన్లీ ఈ విధంగానే కాకుండా మనం చట్నీస్ చేస్తాం కదండి ఇడ్లీకి దోశకి, వాటిలలో కూడా యాడ్ చేసుకోండి. చాలా మంచిది, చాలా హెల్త్కి మంచిది అనమాట. విడిగా తినమంటే తినరు పిల్లలు ఎలాగైనా. ఈ పిల్లలనే కాదండి, మన పెద్దవాళ్ళైనా సరే మనం కూడా తినం, ఏముంది అని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం. అందుకని చట్నీలో కూడా వేసేసి నేనైతే రెగ్యులర్గా చట్నీలో వాడతానండి, మీరు కూడా అలానే వాడండి, చాలా మంచిది. సేమ్ అండి ఈ శనగపప్పు బొబ్బట్లు కూడా ఇదే విధంగా నెయ్యి వేసి కాల్చుకోండి అన్నిటిని. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు MD vari vantalu. ఈ విధంగా అన్నిటినీ చేసేసుకోండి. చూసారా ఎంత బాగా వచ్చిందో నువ్వు పిండిది. చూసారా పొరలు పొరలు అంటే లేయర్గా స్టఫ్ అంతా బాగా సపరేట్ అయ్యి వచ్చింది చూసారా, చాలా బాగుంటుంది. ఇదైతే బొబ్బట్టు అండి, పచ్చిశనగపప్పుది. చాలా హెల్తీ, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చాయో నాకైతే కామెంట్ చేయండి. I hope మీ అందరికి నచ్చుతుందండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.